అస్సలాము అలైకుం దోస్తో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉక్రెయిన్ పై రష్యా యుద్ధం చేస్తుంటే అక్కడ ఉండే భారతీయులు మన ఇంటికి వచ్చేదానికి, మన ఇండియాకి వచ్చేదానికి ముప్పై వేలు ఉండే టికెట్ ను ఎయిర్లైన్స్ కన్నా నా హిందూ సోదరులు పుణ్యంగా భావించే మహాకుంభమేళాకు ఏడు ఎనిమిది వేల రూపాయలు ఉండే టికెట్ ను ఇరవై ముప్పై వేలకు పెంచిన ఎయిర్లైన్స్ కన్నా నూరు నూట యాభై రూపాయలు ఉండే బోటు వేలకు వేలు పెట్టి సాటి హిందువులు దోచుకుంటున్న మాఫియా కన్నా మా దగ్గరకు అతిథులుగా వచ్చారు.
లక్షల్లో చేసిన.
వాళ్ళని భద్రంగా పంపించడం మా బాధ్యత. మా బాధ్యత అదే తప్పితే వాళ్ళని దోచుకోవడం కాదు అనుకునే కాశ్మీరులు వీళ్ళందరికంటే వెయ్యి రెట్లు మేలు. కాశ్మీరత్ అంటే సేవ అని కాశ్మీర్ పండిట్లు నిరూపించారు. కాశ్మీరీ ఫైల్స్ అనే సినిమా దాంట్లో ఉండేటి అన్ని అబద్ధాలే అని చెప్పి సినిమాను బహిష్కరించారు. ఇప్పుడు ఈ ఉగ్రదాడి బాధితులు కాశ్మీర్ గొప్పతనాన్ని, అక్కడ జరిగిన విషయాలను మీడియా ముందుకు మీడియాకు చెప్పుతో కొట్టినట్టు చెప్పినారు. ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు అనే బాధ లేకుండా, వాళ్ళని పరామర్శించాలనే ఇది లేకుండా బీహార్కి ఎన్నికకి వెళ్ళాడు చూడు, అతను మన ప్రధాని. అక్కడ సైన్యం ఎందుకు లేదు, సైన్యాన్ని ఎందుకు పెట్టలేదు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మనం వచ్చేసి దేశద్రోహులమైతాము.